గుర్తుపెట్టుకోండి, అసలు ఈ లోకంలో పుణ్యం తెచ్చే ఒకే ఒక్క దానం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితానికి ఓ అద్భుత మార్గదర్శకత్వం ఇచ్చే ఈ కథతో మీ ముందుకు వచ్చాను. అసలు నిజమైన దానం అంటే ఏంటి, శాశ్వత పుణ్యం దక్కాలి అంటే ఏం చేయాలి అనే అతి ముఖ్యమైన ప్రశ్నలన్నిటికీ కూడా నీలకంఠుడే స్వయంగా ఇచ్చిన జవాబే ఈ కథలో ఉంది. ఇది కథ కాదు, మన జీవితం. మన జీవితాన్ని మార్చే జాన్ గంధర్వం ఈ కథలో సందేశం. మనకి ఒక గొప్ప బోధన ఇస్తుంది, జీవితం ఎలా బ్రతకాలో, పుణ్యం ఎలా సంపాదించాలో. కాబట్టి ఒక్క క్షణం కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు అంతా కూడా అర్థమవుతుంది, మీ మనసుని తాకుతుంది. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అసలు కథని ప్రారంభిద్దాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా అస్సలు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి, అప్పుడే అర్థమవుతుంది. మండ చెట్టు మీద ఒక కోయిల పక్షి తన భార్యతో కలిసి నివసిస్తుంది. ఒకరోజు సంగతి, కోహ్లీ దంపతులు ఆహారం తీసుకుంటున్న సమయంలో కోహ్లీ భార్య దృష్టి ఒక వృద్ధుడిపై పడింది. ఆ రైతు ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక ఆకలితో అలమటిస్తున్న బిచ్చగాడు వచ్చి ఆ వృద్ధ రైతులు ఏదైనా ఆహారం ఇవ్వమని అడిగాడు. ఆ వృద్ధ రైతు తన ఆకలిని అణుచుకొని తన ఆహారం మొత్తం బిచ్చగాడికి ఇచ్చేశాడు. ఇది చూసిన కోహ్లీ భార్య తన భర్తతో అంది, ఓ ప్రియతమా, ఆ వృద్ధ రైతు తన ఆకలిని మరిచి తన ఆహారం ఆ బిచ్చగాడికి ఎందుకు ఇచ్చాడు అని కోయల ఆమెతో అన్నాడు. ఏ ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక దానం చేస్తాడు. కొందరు ఆహారం, వస్త్రాలు, మరికొందరు దానం ఏదో ఒకటి చేస్తారు. కానీ మీకు తెలుసా ఏది అత్యంత శ్రేష్టమైన దానం? ఏ దానం చేస్తే మనకి అపారమైన పుణ్యం లభిస్తుంది అని దానికి కోహ్లీ భార్య, లేదు ప్రియతమా, అలాంటి దానం ఏంటి అని అడిగింది. కోహ్లీ అన్నాడు, ప్రియా, ఈ విషయాన్ని నీకు ఒక కథ ద్వారా వివరిస్తాను. ఈ కథ కేవలం ప్రేరణాత్మక మాత్రమే కాదు, దీన్ని శ్రద్ధగా చివరి వరకు వినేవారికి నిజమైన దానం అంటే ఏంటి అని చెబుతాడు. ఒక గ్రామం సూర్యపురం అనే గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. రాఘవ కట్టెలు కొట్టి వాటిని అమ్ముకొని జీవనం సాగించేవాడు. అతను భార్య లక్ష్మితో కలిసి సాధారణ జీవితం గడిపేవాడు. కట్టెలు అమ్మడం వల్ల వచ్చే ఆదాయం సరిపోక వారి కుటుంబాల్లో ఎప్పుడూ కూడా ఆహారం, బట్టల కొరత ఉండేది. ఒకరోజు నిరాశతో, కోపంతో లక్ష్మి రాఘవతోని, ఎన్నాళ్ళు ఇలా కష్టాల్లో బ్రతకాలి? మనకు ఏ పండగైనా ఉందా? ఏ సంతోషమైనా ఉందా? ఈ కట్టెలు కొట్టే పని వదిలేసి నువ్వు పట్టణంలో వేరే ఉద్యోగం అనేది చూసుకో. ఎప్పటి వరకు ఇలా పేదరికంలో బ్రతకాలి అని రాఘవతో అంటుంది.
రాఘవ ప్రేమగా సమాధానమిచ్చాడు. ఓ బంగారం, నీ మాట నేను ఎప్పుడూ వింటాను. కానీ నేను ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళలేను. అసలు పట్టణాల్లో ఇక్కడిలాంటి శాంతి ఉండదు. ఈ విషయం మళ్ళీ మన మధ్య రాకూడదు. అప్పుడు లక్ష్మి అంది, సరే సార్, మీకు అనిపిస్తే చేయండి. భోజనం సిద్ధంగా ఉంది. దీన్ని కట్టెలు కొట్టడానికి వెళ్ళు. భోజనం చేసిన తరువాత రాఘవ కట్టెలు కొట్టడానికి అడవిలోకి బయలుదేరాడు. నడుస్తూనే ఉన్నాడు. చాలా దూరం వెళ్ళిపోయాడు. అతను ఆలోచిస్తున్నాడు, ఈరోజు చాలా దూరం వచ్చేసానే, నాకు ఒక పెద్ద చెట్టు కావాలి. అది అమ్మితేనే కదా మంచి ఆదాయం వస్తుంది. కానీ ఇక్కడ పెద్ద చెట్టు ఏదీ కనిపించడం లేదే. చివరికి ఒక చిన్న చెట్టు కనిపించింది. సరేలే, ఈ రోజుకి ఇది చాలు అనుకుని రాఘవ ఆ చెట్టుని కొట్టి కట్టెలు కొట్టి గుడ్డని తల మీద పెట్టి అమ్మడానికి బయలుదేరాడు. కానీ పట్టణాల్లో ఎవ్వరూ కూడా కట్టెలు కొనడానికి అస్సలు ముందుకు రాలేదు. రాఘవ నిరాశగా ఆలోచించాడు, ఈ కట్టెల్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాలా? అప్పుడే ఒక పండితుడు అతన్ని పిలిచాడు. ఒకటిలు అమ్మేవాడా ఇటురా, ఈ కట్టెలు ఎంత? అప్పుడు రాఘవ అన్నాడు, పండితు గారు, మీకు ఎన్ని కావాలి? లేక అన్నీ కావాలా, సగం కావాలా? అన్నీ తీసుకుంటే తక్కువ ధరకు ఇస్తాను అన్నాడు. అప్పుడు పండితులు అన్నాడు, నాకు అన్నీ కావాలి, కానీ ధరకు కాదు. అప్పుడు రాఘవ అలిసిపోయిన స్వరంతో అన్నాడు, అలా అయితే ఈ కట్టెలు చాలా చౌకగా అవుతాయి. సరే, మీకే ఇస్తానులే, అలసిపోయాను. అప్పుడు పండితులు డబ్బు ఇచ్చాడు. ఇదిగో కట్టెలు ఇక్కడ పెట్టు, నువ్వు ఆకలితో ఉన్నట్లు కనిపిస్తున్నావు, ఏదైనా తింటావా చెప్పు, భోజనం సిద్ధంగా ఉంది అనగానే రాఘవ నాయుడు, నాకు చాలా ఆకలిగా ఉంది, కానీ నేను తింటే మీకు ఆహారం మిగలదు, వద్దులే, ఇంటికి వెళ్ళి తింటాను అంటాడు. అప్పుడు పండితుడు నవ్వుతూ అంటాడు, చింతించకు, ఇక్కడ ఇంకా 20 మంది తినే ఆహారం ఉంది, ఎప్పుడు ఆకలిగా ఉంటే ఇక్కడికి రా రాఘవ అని అంటాడు. మీరు ఇప్పుడు అందరికీ ఇలా ఆహారం పెడుతున్నారే పండితుడు అన్నాడు. భగవంతుడు నీ మీద కృప ఉన్నంతకాలం నేను ఇలా చేస్తూనే ఉంటాను, ఇదంతా ఆయన ఇచ్చిన వరం అన్నాడు. రాఘవ అన్నాడు, సరే, నేను ఈరోజు ఇక్కడ తింటాను. ఈరోజు రాఘవ పండితుడి ఇంట్లో కడుపు నిండా భోజనం చేశాడు. పరిపూర్ణంతో అన్నాడు, పండితులు గారు, మీరు చాలా దయామయుడు, నీతిమంతుడు. మీలాంటి మంచి పనులు చేసేవాళ్ళకి నేను సాయం చేయాలనుకుంటున్నాను. ఇక నుండి నేను మీకు కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను అంటాడు. అప్పుడు పండితులు అన్నాడు, తండ్రి, సుఖంగా ఇంటికి వెళ్ళు. రాఘవ కట్టెలు పండితుడికి తక్కువ ధరకి ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరగానే లక్ష్మి అడిగింది, ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఈరోజు కట్టెలకు మంచి ధర వచ్చిందా? డబ్బులు ఇవ్వు అన్నాడు. అప్పుడు రాఘవన్నాడు, చూడు, ఈరోజు అంత తక్కువే వచ్చింది, తక్కువ డబ్బులే వచ్చాయి. ఇదిగో. లక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది, అసలు ఏంటి నువ్వు నాకు ఇంత తక్కువ డబ్బులు ఇస్తున్నావా?
నీకు రెట్టింపు సంపాదిస్తావని అనుకున్నానే, ఇంత ఆలస్యంగా మరి ఎక్కడ తిరిగావు, ఏం చేశావు అంటుంది. అప్పుడు రాఘవ వివరించాడు. నేను కట్టెలు అమ్మడానికి వెళ్ళాను, కానీ ఎవ్వరూ కొనలేదు. అప్పుడు సమీపంలోని పట్టణాల్లో విశ్వనాథ శర్మ అనే పండితుడి ఇంటికి వెళ్ళాను. అసలు ఆయనెవరు? ఆయన వచ్చిన ప్రేమగా ఆహారం పెట్టారు. అలాంటి వారికి మనం ఏదో ఒకటి చేయాలి అనింది. అప్పుడు లక్ష్మి అడిగింది, ఎప్పుడూ ఆహారం పెడతారా? అంటే వాళ్ళు చాలా ధనవంతులు అంటారు, లేకపోతే ఇంతమందికి ఎలా పెడతారు? నువ్వు వాళ్ళకి ఎలా సాయం చేశావు? అప్పుడు రాఘవ అంటాడు, నాయుడు వాళ్ళు నువ్వు అనుకున్నంత ధనవంతులు కాదు, వాళ్ళు మంచి హృదయం కలవాలు. అసలు ఆ పట్టణంలోని ఆలయంలో పూజారిగా పనిచేస్తారట. ఇక తమ కష్టార్జితంతో అందరికీ ఆహారం పెడతారు. నేను వారికి సహాయంగా ఇక నుండి కట్టెలు తక్కువ ధరకే ఇస్తానని చెప్పాను. అప్పుడు లక్ష్మి అంటుంది, ఇది సరిపోతుందా? నువ్వు 2 గంటలు కట్టెలు కొట్టు, లేకపోతే ఇంటిని ఎలా నడిపిస్తావో చెప్పు. రాఘవ అంటాడు, నేను నా వంతు ప్రయత్నం చేస్తాను, భగవంతుడు ఏది కనిపిస్తే అది జరుగుతుందిలే. ఈరోజు నేను వారి ఇంట్లోనే భోజనం చేసేశాను. ఒకరోజు నేను కూడా అక్కడికి నిన్ను తీసుకెళ్తాను. ఆ తర్వాత రాఘవ ప్రతిరోజు కట్టెలు కొట్టి తన మాట ప్రకారం పండితుడికి తక్కువ ధరకే కట్టెలు ఇచ్చేసేవాడు. ఒకరోజు పండితుడు భోజనం చేయడానికి కూర్చున్నాడు. అప్పుడు బయట నుంచి రాఘవ గొంతు వినిపించింది. పండితులు గారు, కట్టెలు తెచ్చాను, వచ్చి తీసుకోండి, నేను వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు పండితుడు బయటికి వచ్చాడు. రాఘవ, నీకు తక్కువ డబ్బులు ఇవ్వలేను, నీ కట్టెలు తిరిగి తీసుకువెళ్ళు. అప్పుడు రాఘవ అంటాడు, డబ్బు ఇవ్వండి, కానీ కట్టెలు ఇక్కడే వదిలేస్తాను, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు అందరికీ ఆహారం పెడతారు కదా, నాకు కొంచెం ఇవ్వగలరా అంటాడు. అప్పుడు పండితుడు నవ్వుతూ అంటాడు, ఎందుకు కాదు, ముందు చేతులు కాళ్ళు కడుకొనిరా, నేను భోజనం సిద్ధం చేస్తాను అంటారు. పండితుడు లోపలికి వెళ్ళి తన భార్యతో ఈ విషయం చెప్పాడు. ఆమె అంది, మీరు ఇలాంటి వాగ్దానం ఎందుకు చేశారు? అసలు మన ఇంట్లో ఆహారం ఏమీ లేదే, నీకు పెట్టిన ఈ భోజనం తప్ప అంటుంది. ఆమె మళ్ళీ అంది, ఇప్పుడు రాఘవ్కి ఏం పెడతారు, ఆహారం అయిపోయింది కదా అనగానే పండితుడు అంటాడు, అరే ఇందులో పెద్ద విషయం ఏముంది, నువ్వు నాకు పెట్టిన ఆహారం రాఘవ్కు సరిపోతుంది, నేను ఈరోజు ఉపవాసం ఉంటానులే అని చెప్పి అంటాడు. పండితుడు భార్య ఇలా అంటుంది, ఇలా ఎన్నాళ్ళు చేస్తావు, మనకి సరిపోని ఆహారంతో ఇతరులకు ఎందుకు పెడతావు, ఈ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? అప్పుడు పండితుడు అన్నాడు, భగవంతుడు అన్నీ ఇస్తాడులే, ముందు రాఘవ్కి ఆహారం పెట్టు అంటాడు. స్నేహితులారా, పండితుడు ఇలా అందరికీ కూడా ఆహారం పెట్టేవాడు. తనకి స్వయంగా ఏమీ మిగలకపోయినా సరే ఒకరోజు రాఘవ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. అతను ఆలోచించాడు. అడవి అంచున ఉన్న ఎండలో ఎన్నో కట్టెలు కొట్టాడు. ఇప్పుడు మిగిలినవి ఆకు చెట్లే కదా. అడవి లోపలికి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంది.
ఇంతకు ముందైతే నేను ఇంత లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ క్రూర మృగాలు కూడా ఉండవచ్చేమో, నాకు ఏదైనా అయితే భయపడుతూ రాఘవ అడవి లోపలికి వెళ్తాడు. ఇక చాలా దూరం నడుస్తాడు. కానీ సరైన చెట్టు దొరకలేదు. ఇక అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఇక అతను ఆలోచించాడు, ఈ కొమ్మలు చాలా బలంగా ఉంది, దీన్ని కొడితే 3 గుండ్లు కట్టలు వస్తాయి కదా, ఇప్పటికీ చాలా ఆలస్యమైందిలే అని చెప్పి రాఘవ ఆ చెట్టు మీదకి ఎక్కి ఆ కొమ్మ మీద కూర్చొని దాన్ని కొట్టడం మొదలుపెట్టాడు. ఇక ఆ కొమ్మ చాలా పెద్దది. కొట్టిన తర్వాత అది పక్కనే ఉన్న చెట్టు మీద ఒక చిన్న గుంట మీద పడింది. అప్పుడు అక్కడ ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. అతను కోపంగా అన్నాడు, నా తపస్సును ఎవరు భంగం చేశారు? నువ్వే అనుకుంటాను అని చెప్పి సాధువు కోపంతో నిండిపోయి అన్నాడు. నిన్ను కుక్కగా మార్చేస్తాను అని చెప్పి అనగానే రాఘవ భయపడిపోతాడు. మహారాజా, నన్ను క్షమించండి, మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారని అస్సలు నాకు తెలియదు అనగానే సాధువు అన్నాడు, నేను ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నువ్వు నా తపస్సుని భంగం చేశావు. నువ్వు ఈ పాపానికి భాగస్వామివి. అప్పుడు రాఘవ వేడుకున్నాడు, మహారాజా, నేను రోజు కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగిస్తున్నాను. నేను ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి అనగానే సాధువు కోపం కొంచెం తగ్గింది. అతను రాఘవతో అన్నాడు, నేను నీకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కానీ ఒక ఉపాయం ఉంది. దానితో నువ్వు ఈ శాపం నుంచి విముక్తి పొందవచ్చు అనగానే రాఘవ అడిగాడు, దయచేసి ఉపాయం చెప్పండి మహారాజా, నేను ఈ శాపం నుంచి ఎలా విముక్తి పొందగలను అనగానే సాధువు అన్నాడు, నువ్వు అత్యంత శ్రేష్టమైన దానం చేసే ఇద్దరు వ్యక్తులను వెతకాలి. వారు తిన్న ఆహారం నుండి మిగిలిన ఒక్క గింజైనా నువ్వు తినాలి. తరువాత నీ శాపం క్రమంగా తగ్గుతుంది. నీ శరీరం పూర్తిగా తెల్లగా మారినప్పుడు నువ్వు ఈ శాపం నుంచి పూర్తిగా విముక్తి పొందుతావు అనగానే రాఘవ కన్నీళ్లతో అన్నాడు, మహారాజా, నేను నా భార్యకు ఆధారం. కట్టెలు అమ్మి వచ్చే డబ్బుతో మా జీవనం సాగుతుంది. ఇప్పుడు నేను కుక్కగా మారితే అసలు నా పరిస్థితి ఏంటి అనగానే సాధువు అన్నాడు, చింతించకు, భగవంతుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. నీ శాపం తీరినప్పుడు నీ జీవితం అనేది సుఖ సంతోషాలతో ధన ధాన్యతలతో నిండిపోతుంది. నువ్వు ప్రతి కష్టం నుంచి విముక్తి పొందుతావు అని చెప్పి సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సాధువు శాపం వల్ల రాఘవ కుక్కగా మారిపోయాడు. ఇక శాపం నుండి విముక్తి పొందడానికి రాఘవ ఒక ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఆలోచించాడు, సాధువు చెప్పినట్లుగా అత్యంత శ్రేష్టమైన దానం చేసేవాళ్ళు ఎక్కడ దొరుకుతారు? నాకు ఏమీ అర్థం కావడం లేదే. ఓహో, పండితు గారు వారు చాలా దయామయుడు కదా, నీతిమంతుడు కదా, ముందు వారి దగ్గరికి వెళ్తాను అని చెప్పి రాఘవ కుక్క రూపంలో పండితుడి ఇంటికి చేరుకున్నారు. ఇక పండితుడు తన భార్యతో అన్నాడు, ఈరోజు ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ నేను ఆహారం పెట్టగలిగాను. నిజంగా భగవంతుడి కృప. ఆ పండితుడి భోజనం చేసిన తరువాత అతని భార్య మిగిలిన ఆహారాన్ని బయట పారవేసింది. ఇక కుక్క రూపంలో ఉన్న రాఘవ అక్కడికి వచ్చే పండితుడు మిగిల్చిన ఆహారాన్ని తిన్నాడు. తినగానే అతని శరీరం సగం తెల్లగా మారిపోయింది. ఇక రాఘవ సంతోషంగా అన్నాడు, నాకు తెలుసు, పండితులు గారు చాలా దయమయుడు. నాకు సగం శాపం నుండి విముక్తి లభించింది. కానీ పూర్తిగా విముక్తి పొందడానికి నాకు ఇంకొక వ్యక్తిని వెతకాలి. ఇలా ఆలోచిస్తూ రాఘవ ముందుకు సాగాడు. అతను అనుకున్నాడు, ఈ శాపం నుండి విముక్తి పొందితే నేను సుఖ సంతోషాలతో శాంతితో జీవిస్తాను. ఇక ఇలా అనుకొని రాఘవ రెండో వ్యక్తి కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతను మోహన్ అనే యువకుడిని, భూమిని దున్నే యువకుడిని చూశాడు. కుక్క రూపంలో రాఘవ మోహన్ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు రామ్ అనే వ్యక్తి ఒక ఆవుని తీసుకుని వెళ్తున్నాడు. ఇక మోహన్ చాలా మంచివాడు, నాకు మాత్రమే కాదు ఇంకా చాలామంది ఆవులు కూడా దానం చేస్తున్నాడు. అలాంటి వారికి ఆశీస్సులు లభిస్తాయి. ఇక ఇది విన్న రాఘవ ఆలోచించకుండా, ఈరోజు నాకు శాపం నుండి విముక్తి లభిస్తుంది. మోహన్ కూడా పండితు గారిలాగే దయామయుడై ఉంటాడు. ఇప్పుడు వాడు ఎప్పుడు భోజనం చేస్తాడో చూస్తాను అని చెప్పి రాఘవ చాలాసేపు అక్కడే వేచి ఉంటాడు. ఇక మోహన్ భోజనం చేసి తన ఆకుపచ్చని తామరాకును బయట పారవేస్తాడు. ఇక రాఘవ వెంటనే వెళ్ళి ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇక అతను అన్నాడు, అరే, నా శరీరం అసలు రంగు మారలేదే. మోహన్ రావు దానం కూడా చేశాడు కదా, అయినా ఇది ఎందుకు జరగలేదు? నాకు ఏమీ అర్థం కావడం లేదే అని చెప్పి అనుకుంటాడు. ఇక కొంతటి సేపటి తర్వాత రాఘవ మళ్ళీ పండితుడి ఇంటి వద్దకు వెళ్ళి కూర్చుంటాడు. అక్కడ అతను ఇద్దరు యువకుడు మాట్లాడుకోవడం విన్నాడు. మొదటి యువకుడు అన్నాడు, ఈరోజు మోహన్ మళ్ళీ ఆవుకు దానం చేశాడు. ఇక రెండవ యువకుడు అన్నాడు, అవును, వాడు ఎంత పెద్ద దానదాతల పిలిచి దానం అనేది చేశాడు. అసలు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతావు. వాడు ఆవులని 2 నెలల కంటే ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు. మొదటి యువకుడు ఆశ్చర్యంగా అన్నాడు, ఏమిటి, వాడు అలా చేస్తే అతనికి పాపం కదా తగిలిపోతుంది. మన రాజు లాంటి దాత ఎవ్వరూ లేరు. వారు ఒక వారం రోజులుగా దానం పంచుతున్నారు. రేపు చివరి రోజు వస్త్రదానంతో పాటు ఇతర దానాలు కూడా చేస్తారు. ఇక రాజు స్వయంగా ఒక వారం రోజులుగా ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇలాంటి దయామయుణ్ణి నువ్వు ఎక్కడైనా చూసావా? ఇది ఏం కాదు, వారు మన పట్టణంలో మంచి రోడ్లు, బావులు, చెరువులు అన్నీ తవ్వించారు. నిజంగా వారు మన కోసం చాలా చేశారు. ఇలాంటి ధర్మాత్ముణ్ణి నేను ఎన్నడూ కూడా చూడలేదు.
ఇక ఈ మాటలు విన్న రాఘవ చాలా సంతోషించాడు. అతని మనసులో ఆలోచన వచ్చింది, సరే ఇప్పుడైనా నాకు శాపం నుండి విముక్తి లభిస్తుందిలే, నేను వెంటనే రాజు దగ్గరకు వెళ్ళాలి. వారు రాజ్మహల్లో లేరు కదా, ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరుసటి రోజు రాఘవ రాజు ఆహారం పంచే దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ అతను రాజు వస్త్రాలు పంచడం చూశాడు. అతను ఆలోచించాడు, రాజు ఎంత గొప్పవాడు, ఆహారంతో పాటు అందరికీ వస్త్రాలు కూడా పంచుతున్నాడే. నేను వెతుకుతున్న మంచి వ్యక్తి ఇతనే కదా. ఇక రాజు భోజనం చేసిన తరువాత సైనికులు రాజు తామరాకును బయట పారేస్తారు. ఇక దాన్ని చూసి రాఘవ అక్కడికి వెళ్ళి ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ తరువాత అతను ఆశ్చర్యపోతాడు. అతను అనుకుంటాడు, అరే ఇదేంటి, ఇంత గొప్ప దాత అయిన రాజు ఆహారం తిన్నాను కదా, నా రంగు అస్సలు మారలేదే. ఈ శాపం అనేది వేరే కారణంలో ఉండాలి. నేను వెంటనే ఆ సాధువు దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి రాఘవ సాధువు ఉన్న చోటికి చేరుకుంటాడు. అతను సాధువుకి నమస్కరించాడు. ఇక సాధువు అతన్ని నిరాశగా చూసి అడిగాడు, ఏమైంది రాఘవ, నీకు ఇంకా కూడా ఒక మంచి వ్యక్తి మాత్రమే దొరకనట్టుంది. నీ శరీరం సగం మాత్రమే తెల్లగా మారింది, ఇంకెవ్వరూ దొరకలేదా అంటాడు. ఇక శాపం వచ్చి చాలా రోజులైంది. రాఘవ మహారాజ్ పండిత్ గారి ఆహారం తిని నేను సగం బాగుపడ్డాను. ఇక ఆ తర్వాత నేను గొప్ప దాతను చూడలేదే, చూశాను, కానీ తిన్నా ప్రభావం లేదు. ఇక సాధువు కొంచెం అడిగాడు, ఇందులో ఆశ్చర్యం లేదు, వారి కర్మల నిజస్వరూపాన్ని తెలుసుకోవడమే ముఖ్యం. రాఘవ మళ్ళీ అన్నాడు, అంతేకాదు మా పట్టణ రాజు చాలా ధర్మాత్ముడు. ఒక వారం రోజులుగా అందరికీ కూడా ఆహారం వస్త్రాలు పంచారు. ఇక ఇంత ధర్మపరుడైన వ్యక్తి ఆహారం తిన్నా నేను శాపం నుండి విముక్తి పొందలేదు. ఇందులో ఏదో రహస్యం ఉంది. నాకు ఏమీ కూడా అస్సలు అర్థం కావడం లేదు. దయచేసి మీరే చెప్పండి అనగానే సాధువు అంటారు, రాఘవ, నీకు చూసిన వారిలో ఎవరి దానం నిజమైన దానం కాదు. మోహన్ తనకు అవసరం లేని వస్తువులను దానం చేస్తున్నాడు అని. తనకు అవసరమైతే వాటిని ఎన్నడూ కూడా దానం చేసేవాడు కాదు. ఇక రాజు ఏది ఇచ్చినా సరే అది దానంగా పరిగణించబడదు. ఎందుకంటే అతను స్వయంగా సంపాదించడు. అతను నీలాంటి వారు ఇచ్చే రాజధాని ప్రజలపై ఖర్చు చేస్తాడు. సాధు మళ్ళీ అన్నారు, అసలు రాజు ఇచ్చిన ఆహారం వస్త్రాలు కూడా రాజేశ్వర్ నుండే వచ్చాయి. అందుకే రాజు చేసిన దానం అనేది దానంగా అస్సలు పరిగణించబడదు. అతను కేవలం ప్రజల డబ్బును ప్రజలపై ఖర్చు చేస్తున్నాడు అంతే.
అందుకే రాజు ఆహారం నీ శాపంపై ఎలాంటి ప్రభావం చూపలేదు. నువ్వే అర్థం చేసుకో. నిజమైన దానం అంటే పండితుడు ఆకలితో ఉన్నవారికి తన ఆహారం ఇచ్చిన దానమే. అతను స్వయంగా తినకపోయినా అతని దానం అనేది అత్యంత శ్రేష్టమైనది. అందుకే నువ్వు ఇంకా కృషి చేయాలి. నువ్వు శాపం నుండి ముక్తికి దగ్గరలో ఉన్నావు. ఇక రాఘవ నిరాశతో అన్నాడు, అర్థమైంది మహారాజా, ధన్యవాదాలు అని చెప్పి రాఘవ అక్కడి నుండి నీరసంగా బయలుదేరాడు. ఇక అతను చాలా బాగా ఆలోచించాడు. బాప్రే, ఎంత దూరం వచ్చేశాను, చాలా ఆకలిగా ఉంది. కనీసం సమీపంలో ఏదైనా తినడానికి దొరికితే బావుండు. అప్పుడు అతను ఒక వృద్ధ రైతుల్ని చూశాడు. ఇక ఆ రైతు ఒక బాలుడు నీళ్లు తీసుకుని వెళ్తున్నాడు. ఇక సమీపంలో ఇద్దరు యువకులు ఆ రైతు గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక యువకుడు అన్నాడు, రైతులు చూస్తున్నావా, ఈ ఎండలో రోజు కూడా నీళ్ల బానుతో ఇక్కడ నుండి వచ్చి నీళ్లు పోస్తాడు. ఆయన వయసు 80 ఏళ్ళు దాటినా సరే ఆయన ప్రతి ప్రశంసనీయం. కొంతసేపటి తర్వాత రైతు ఆహారం తీసి తినడం మొదలుపెట్టారు. ఇక కుక్క రూపంలో ఆకలితో ఉన్న రాఘవను చూసి రైతు తన ఆహారంలో సగం తీసి అతనికి ఇచ్చాడు. ఇక రాఘవ ఆహారాన్ని తినగానే అతని శాపం అనేది పూర్తిగా తొలగిపోయింది. అతను మళ్ళీ మనిషిగా మారిపోయాడు. అతను రైతుకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా తిరిగి బయలుదేరాడు. ఇక అతను ఆలోచించాడు, అసలు నిజంగా దానం ఎప్పుడూ కూడా చిన్నది పెద్దది అని ఉండదు. ఆకలిని తీర్చిన పండితుడు దాహాన్ని తీర్చిన ఈ రైతు లాంటివాడే. చేసే దానం నిజమైన దానం. నిస్వార్థంగా ఇతరులకి సాయం చేయడమే అత్యంత శ్రేష్టమైన దానం అని చెప్పి రాఘవ నడుస్తూ నడుస్తూ తన భార్య లక్ష్మి దగ్గరికి తన ఇంటికి చేరుకున్నాడు. అతను సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా పండితుడు చాలా దానాలు చేసి తన ఆర్థిక స్థితిని కోల్పోయాడు. ఇక అతని భార్య అతనితో అంది, సమీపంలోని పట్టణంలో ఒక రాజు ఉన్నారు. వారు పుణ్యాన్ని కొంటారు. నీవు వారి దగ్గరకు వెళ్ళి నీ పుణ్యాన్ని అమ్మి కొంత డబ్బు తెచ్చుకో, అప్పుడు మన జీవనం సాగుతుంది అనగానే పండితుడు మొదట వద్దన్నాడు. కానీ భార్య పదే పదే చెప్పడంతో అతను వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అతని భార్య అతనికి భోజనం కోసం 4 రొట్టెలు చేసి ఇచ్చింది. ఇక పండితుడు ఇంటి నుండి బయలుదేరాడు. అతను పట్టణం సమీపంలో ఒక చెరువుని చూశాడు. ఇక అక్కడ స్నానం, ఇతర కార్యక్రమాలు పూర్తి చేసి రొట్టెలు తినడానికి కూర్చున్నాడు. అప్పుడు ఒక ఆడకుక్క అతని ముందుకు వచ్చింది. ఆ కుక్క అడవిలో 3 పిల్లలను కన్నదే. భారీ వర్షం వల్ల 3 రోజులుగా ఆ కుక్క దాని పిల్లలు ఆకలితో ఉన్నాయి. ఇక కుక్క ఆకలితో ఉన్నట్టు పండితుడు అతని ఆహారాల్లో ఒకటి తీసి కుక్కకు ఇచ్చాడు. కుక్క ఆ రొట్టె తిన్నది. అతను మళ్ళీ రెండో రొట్టె ఇచ్చాడు. దాన్ని కూడా ఆ కుక్క తినేసింది. ఇలా పండితుడు తన 4 రొట్టెలను కుక్కకు పెట్టాడు. కుక్క తృప్తిగా తినింది. కానీ పండితుడు ఆకలితో మిగిలిపోయాడు. ఇక అతను అక్కడ నుండి రాజ్మహల్ వైపు బయలుదేరాడు.
ఇక పండితుడు రాజు దగ్గరికి చేరుకొని అన్నాడు, నేను నా పుణ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఇక రాజు అన్నాడు. మధ్యాహ్నం తర్వాత రాజు తన భార్యతో అడిగాడు, ఒక పండితుడు తన పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు. ఈ దృష్టిలో అతని పుణ్యాన్ని అత్యంత గొప్పది. రాజు భార్య ఉంది. ఈరోజు అతను అడవిలో 3 పిల్లలకి రొట్టెలను ఇచ్చాడు. పుణ్యాన్ని సంపాదించాడు, గొప్పది. ఈ మాట విని రాజు పండితుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, మీరు ఏ పుణ్యం ఇస్తారు అని అనగానే ఏది తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి రాజు అడుగుతాడు. ఈరోజు మీరు చేసిన దానం అనేది ఇవ్వాలి అంటాడు. ఈరోజు యజ్ఞం చేయలేదు, నాకు యజ్ఞం చేయడానికి అసలు ధనం లేదు. అప్పుడు రాజు సమాధానమిచ్చాడు, మీరు ఈరోజు చెరువు ఒడ్డున ఒక ఆకలితో ఉన్న కుక్కకు 4 రొట్టెలు పెట్టారు కదా, మేము ఆ పుణ్యాన్ని కొనాలనుకుంటున్నాము అని చెప్పి పండితుడు అడిగాడు. ఇక ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు, మీకు ఇది ఎలా తెలిసింది అనగానే రాజు అంటాడు, నా భార్య పతివ్రత, ఆమె ఈ విషయాన్ని చెప్పింది అనగానే పండితుడు అంటాడు, చాలా బాగుంది, తీసుకోండి, కానీ దీనికి ఏమిస్తారు అనగానే రాజు అన్నాడు, మీ బరువుకి సమానమైన వజ్రాలు ముత్యాలు తూకం వేసి ఇస్తాను అనగానే పండితుడు సమ్మతించాడు. ఇక రాజు 4 రొట్టెల బరువుని అంచనా వేసి అంతే బరువును తూకం వేయడానికి వజ్రాలు ముత్యాలు తెప్పించాడు. కానీ ఎన్ని రత్నాలు పెట్టినా రొట్టెల పళ్ళెం అనేది పైకి లేవలేదు. ఇక రాజు అన్నాడు, ఇంకా రత్నాలు తీసుకురండి అనగానే పండితుడు తన పుణ్యం యొక్క ప్రభావాన్ని చూసి అతని కళ్ళు తెరుచుకున్నాయి. అతను అన్నాడు, రాజా, నేను ఇప్పుడు ఈ పుణ్యాన్ని ఆమె అమ్మను అన్నాడు. మీ ఇష్టం అనగానే పండితుడు అక్కడి నుండి తన ఇంటి వైపు బయలుదేరాడు. తిరిగి వెళ్తూ అతను ఆ కుక్కకి రొట్టెలు పెట్టిన చెరువు దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. అప్పుడు అక్కడ సన్యాసి వచ్చాడు. అతను పండితుణ్ణి చింతాక్రాంతంగా చూసి అన్నాడు, ఏంటి తండ్రి, చాలా చింతాక్రాంతంగా ఉన్నారే అని అప్పుడు పండితుడు అంటాడు. సన్యాసికి నమస్కరించి ఇలా వివరించాడు. అప్పుడు సన్యాసి అన్నాడు, నువ్వు సరైన పని చేశావు. పుణ్యం అనేది అస్సలు అమ్మకూడదు, అదే స్వయంగా ఫలితాన్ని ఇస్తుంది అనగానే మనిషి ఎలాంటి కర్మ చేస్తే కాలం అనేది వచ్చినప్పుడు పొందుతారు. ఇక సన్యాసి మాటలు విని పండితుడికి శాంతి లభించింది. అతను సన్యాసికి వీడ్కోలు చెప్పి అతని ఇంటికి బయలుదేరాడు. ఇక సన్యాసి పండితుడికి ఒక సంచి ఇచ్చాడు. తండ్రి, దీన్ని తీసుకువెళ్ళు, ఇందులో కొన్ని ఎండు పలుకులున్నాయి. రాత్రి భోజనం తర్వాత వీటిని తిను, నీకు కళ్యాణం జరుగుతుంది అనగానే పండితుడు సంచిని తీసుకుని సన్యాసికి ధన్యవాదములు చెప్పి ఇంటికి చేరుకున్నాడు. ఇక ఇంటికి చేరిన పండితుడు భోజనం చేసి కొంచెం బయట షికారు చేయడానికి వెళ్ళాడు. కానీ అతని భార్య దృష్టి టేబుల్ మీద ఉన్న సంచిపై పడింది. ఇక ఆమెకు సంచిని తెరిచి చూడాలనే ఆసక్తి కలిగింది.
ఆమె ఆ సంచిని తీసి తెరిచి చూడగానే సంచిలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు మెరిసిపోతుంటాయి. ఇక ఆమె అత్యంత సంతోషించింది. కొంతసేపటి తర్వాత పండితుడు తిరిగి వచ్చాడు. అతని భార్య అడిగింది, ఈ వజ్రాలు పచ్చలు ఎక్కడి నుండి తెచ్చారు అనగానే పండితులు అంటాడు, ఎందుకు ఊరికే మాటలు, ఎండపల్లి నీకు వజ్రాలు ముత్యాలు కనిపిస్తున్నాయా? ఇక భార్య అంది, నేను ఊరికే మాట్లాడడం లేదు, నేను సంచిని తెరిచి చూశాను, అందులో ఎన్నో విలువైన వజ్రాలు, పచ్చలు, ముత్యాలు ఉన్నాయి అనగానే పండితుడు అన్నాడు, ఏది నాకు చూపించు అనగానే భార్య సంచిని అతని ముందు పెడుతుంది. పండితుడు చూసి ఆశ్చర్యపోతాడు. అతను అర్థం చేసుకున్నాడు, ఇదంతా కూడా నేను ఆ కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల సంపాదించిన పుణ్యం యొక్క ప్రభావమే అని. ఆ సన్యాసి మరెవరో కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడే. అప్పుడు అతను తన ప్రయాణం యొక్క సంస్థ వృత్తాంతంను తన భార్యకు వివరించాడు. అతను చెప్పాడు, ఒక ఆకలితో ఉన్న కుక్కకు దాని పిల్లలకు రొట్టెలు పెట్టడం వల్లే ఈ అద్భుతం జరిగింది. ఇక రాజసిక తామసిక దాన ఫలితం పరిమితమైనదే, కానీ నిస్వార్థంగా ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం వల్ల అపూర్వమైన ఫలితం వచ్చింది. ఇదంతా కూడా భగవంతుని కృప, దయ వల్ల పరిణామమే. ఇక పండితుడు తన భార్యతో మళ్ళీ అన్నాడు, ఇది భగవంతుడి సందేశం. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడమే అత్యంత గొప్ప పుణ్యం. ఎవరైతే దుఃఖంలో కష్టాల్లో ఉన్నవారికి సాయం చేస్తారో వారికి భగవంతుడు అనంతమైన ఫలితాలను ప్రసాదిస్తాడు. అర్థమైంది కదండి. ఈ రోజుల్లో ఈ సమాజంలో చాలామంది దానం కేవలం ఇతరుల గొప్ప కోసమో ప్రతిష్ట కోసమో చేస్తున్నారు. దానివల్ల నిజమైన పుణ్యం అస్సలు లభించదు, ఫలితం కూడా శాశ్వతంగా ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అహంకారం వైపు అస్సలు వెళ్ళకండి. దానం ఎప్పుడూ కూడా నిస్వార్థ భావంతో జరగాలి. ఇక ఈ కథలో పండితుడు తన ఆకలిని పట్టించుకోకుండా కుక్కకు దాని పిల్లలకు 4 రొట్టెలు ఇచ్చాడు. అతను ఊహించని విధంగా ఈ చిన్న త్యాగం ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని అస్సలు అనుకోలేదు. సో చూశారు కదండి, ఈ కథ మనకు ఇంకో ముఖ్యమైన సందేశాన్ని కూడా ఇస్తుంది. నిజమైన సాయం అనేది అవసరంలో ఉన్నవారికి వారు నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు చేయాలి. ఆపద సమయంలో ఇచ్చిన చిన్న సాయం కూడా అమూల్యమైనది. అది కేవలం అవసరంలో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చడమే కాదు, దానం చేసిన వ్యక్తి జీవితంలో కూడా సానుకూల మార్పులను తెస్తుంది. ఇక ఎవరైతే త్యాగ భావనతో దానం చేస్తారో వారి లోపల మాయో మోహం అంతమవుతుంది. ఈ త్యాగం మనిషి అహంకారాన్ని నుండి విముక్తి చేస్తుంది, భగవంతుడి సమీపంలోకి తీసుకువెళ్తుంది.
అర్థమైంది కదా? ఈ కథ యొక్క సారాంశం ఏంటి అంటే, నిజమైన పుణ్యం అనేది త్యాగంలో, నిస్వార్థ సేవలో ఉంటుంది. నిస్వార్థ భావంతో చేసిన దానమే నిజమైన శ్రేష్టమైన దానం. ఇక ప్రతి మనిషి కూడా తన సామర్థ్యం ప్రకారం దానం చేయాలి. అవసరంలో ఉన్నవారికి సాయం చేయాలి. అవసరంలో ఉన్నవారి సేవ చేయడమే నిజమైన ధర్మం అంటే. ఒక పక్షి నీళ్లు తాగినందుకు నదిలో నీళ్లు తగ్గవు. అలానే మన సామర్థ్యం ప్రకారం దానం చేసేందుకు మన ధనం తగ్గదు. ఈ కథ మన హృదయాలను తాకింది అని, తాకుతుంది అని అనుకుంటున్నాను. మీలో కొత్త ఆలోచనలను, ఆశలను రగిలించింది అని చెప్పి ఆశిస్తున్నాను. ఈ కథలోలానే పండితుడు, రైతు లాంటి పాత్రలు మనకు ఒకటే చెబుతున్నాయి. మనం ఎంత చిన్న సాయం చేసినా అది నిజమైన హృదయంతో జరిగితే అది భగవంతుని దృష్టిలో ఎప్పుడూ గొప్పదే. జీవితంలో కూడా ఇలాంటి చిన్న చిన్న సహాయాలు చేస్తూ మన చుట్టూ ఉన్నవారి జీవితాలను మెరుగుపరచవచ్చు. ఆకలితో ఉన్నవారికి ఒక పట్టెడన్నం కానీ ఏదైనా సరే సాయం చేయండి. అది మీకు ఏదో ఒక రోజు ఖచ్చితంగా కూడా సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను తిరిగి తెస్తుంది. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా మంచినే తలుస్తూ ఉండండి, అంతా మంచే జరుగుతుంది. Thanks for watching friends.